ఈ పేజీలో పెన్నిధి ఉంది, పెద్ద నిధి, మన జీవితానికి అవసరం వచ్చేది. జీవితంలో సంబంధాలు దీర్ఘకాలంగా కొనసాగించడానికి ఒక చక్కని సూక్తి ఉంది. సూక్తి అంటే సు ఉక్తి, మంచి మాట అని అర్థం. దానినే సంస్కృతంలో సూక్తి అన్నారు, తెలుగులో మంచి మాట అన్నారు. ప్రతి మంచి మాటను మనం మెదడులో నిక్షిప్తం చేసుకుని దాని ఆచరణకు పూనుకోవాలి. ఎంత శాస్త్రజ్ఞానమున్నా, ఎంత పాండిత్యమున్నా, ఎన్ని విషయాలు తెలిసినా అది ఆచరించకపోతే దానివల్ల ఫలితం అనేది రానే రాదు. ఇక్కడ చూడండి, ఈ పేజీలో ఎంత చక్కని విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. Don't be much closer to anyone because a small change in their behaviour hurts a lot. అతి సర్వత్ర వర్జయేతని మనకు సంస్కృతంలో ఒక చక్కని సూక్తి ఉంది. ఏది కానీ ప్రమాణం పరిమితి మించకుండా ఉంటే అది ప్రమాదానికి దారితీయదు. ఆంగ్లంలో టూ మచ్ is nonsense అన్నారు. అందుకే మన మానవ సంబంధాలు, బంధాలు కూడా మన యొక్క పరిధిని అతిక్రమించకుండా కొనసాగించినప్పుడు అవి చాలా అందంగా, ఆనందంగా ఉంటాయి. ఒక స్నేహితుడు కానీ, భార్యాభర్తలు కానీ, బంధువులు కానీ, ఇతర ఏ మానవ సంబంధమైనా అది ఎంత అవసరము, ఎప్పుడు అవసరము, ఎంతవరకు అవసరము అనేదాన్ని గనుక మనం చక్కగా తెలుసుకొని అంతవరకు మాత్రమే మన పరిధిలో మనం పరిభ్రమిస్తూ ఉంటే, మన పరిధిలో మనం నడుచుకుంటూ ఉంటే ఎలాంటి ఘర్షణ వాతావరణాన్ని మనం తీసుకోము. మన పరిధులను కూడా మనం దాటకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆ బంధం చాలా ఆనందంగా, హాయిగా జీవితకాలం మొత్తం కూడా సరిపోతుంది. కానీ మన పరిధి దాటి అధికంగా ఎక్కువసార్లు కలవడం, ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ చేసినట్లయితే ఆ బంధంలో ఏమాత్రం చిన్న తేడా వచ్చినా, ప్రవర్తనలో చిన్న తేడా వచ్చినా మనం తట్టుకోలేము. మన యొక్క హృదయం గాయపడుతుంది. అందుకోసమే ఏ బంధమైనా పరిమితుల్లో ఉండాలి. అతిగా చేసినా అది ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది. స్నేహం కూడా అవసరానికి ఉన్నంత వరకు మాత్రమే చేయాలి. శుభం భూయాత్. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.